నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనభై ఏడు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శరీరం కుంటిదో గ్రుడ్డిదో అయితే వచ్చే సమస్య కన్నా ఆలోచనలు కుంటివో గ్రుడ్డివో అయితేనే సమస్య. మన శరీరమౌటిదౌ సమస్య కన్నా మన మనసవిటిదైన సమస్య మిన్నా అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.